తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
ఈ యొక్క ఆరు నియోజకవర్గాల్లో కూడా ప్రజలు ఒకే అధికారాన్ని ఇచ్చి గెలిపించినందుకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం విజయనగరాన్ని ఒక టోల్ గేట్ రూపంలో ఛార్జీల మోతకి సిద్ధమైందండి. విజయనగరంలో జొన్నాడ నుంచి వచ్చే మన విజయనగరంకి వస్తున్న దగ్గర టోల్గేటు పెట్టి అక్రమంగా ఆ టోల్గేట్ పెట్టడం వల్ల vijayanagaram ప్రజలు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఇప్పటికే వెనకబడిన జిల్లాల ప్రజలు కాబట్టి వాళ్ళు కనీస అవసరాలు తీర్చుకోవడానికి పర్యాటక రంగమైన వైజాగ్ వెళ్ళడానికి, హాస్పిటల్స్కి, కాలేజీలకి వెళ్ళేటప్పుడు ఆ యొక్క టోల్గేట్ ఛార్జీలు కట్టలేక ఇబ్బంది పడుతున్నారు. నిన్నటి దినాన్న ఆ టోల్గేట్ ఓపెన్ చేశారు. ఇప్పుడు హాస్యాస్పదం ఏంటంటే ఎన్హెచ్ ట్వంటీ సిక్స్కి ఉండవలసిన ఏ అర్హత రోడ్డుకి లేదండి. అక్కడ రఘు కాలేజీ నుంచి చింతలవలసకి వచ్చే రోడ్డు మీద చూస్తుంటే గతకలమయం. ఆ వ్యక్తి అటు నుంచి వచ్చిన ప్రయాణిస్తున్న వ్యక్తి ఇంటికి వస్తాడో లేదో కూడా గ్యారంటీ లేదు. అలాంటి ఇరుకులు, అలాంటి గోతులున్న రోడ్డు పైన టోల్గేట్ వసూలు చేస్తుంది. దయచేసి దీనిపై మా సమాజ్వాదీ పార్టీ కానీ, మానవ హక్కుల సంస్థలు కానీ, పౌర హక్కుల నేతలు కూడా అందరూ కూడా దీనిపై స్పందిస్తున్నారు. దానికోసం మేము కూడా రానున్న రోజుల్లో అందరితో కలిపి మేము దాన్ని ఆ టోల్గేట్ను క్లోజ్ చేయడానికి మేము దానికి సంబంధించి మేము కూడా దీక్షలు కానీ, తర్వాత లెటర్స్ కానీ, తర్వాత దానికి దానికోసం కూడా కూడా మూయించడానికి కావలసిన అన్ని రకాల చర్యలు కూడా మేము తీసుకుంటున్నాం. దయచేసి ప్రజలందరూ దీనిపైన అవగాహన కలిగి ఆ టోల్గేట్ vijayanagaram ప్రజలకు భారం కలుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా అవగాహన కలిసి అందరూ కలిసి ఆ యొక్క టోల్గేట్ని ఆపాలని కోరుచున్నాం.
ఇప్పుడు మనం vijayanagaram నుంచి వైజాగ్ వెళ్తున్న దారిలో టోల్గేట్ పెట్టారండి జొన్నాడ యువతల. చాలామంది రెగ్యులర్గా వైజాగ్ వెళ్ళే వాళ్ళు ఉన్నారండి. హాస్పిటల్స్ కానీ లేదా ఎంప్లాయీస్ కానీ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ భారం అవుతుందండి. వీకెండ్ వచ్చిందంటే vijayanagaram నుంచి చాలామంది వైజాగ్ వెళ్దామని చూస్తారు, జూకి కానీ బీచ్కి కానీ. వాళ్ళందరికీ ఈ టోల్గేట్ వల్ల భారం కలుగుతుంది. వీటన్నిటికీ మించి ముందు రోడ్లు బాగు చేసి కరెక్ట్గా టోల్గేట్ అది వసూలు చేస్తే బాగుంటుంది. కానీ అక్కడ టోల్గేట్ పెట్టవలసిన అవసరం లేదండి. అది ఎన్హెచ్ ట్వంటీ సిక్స్కి ఉండవలసిన ఏ అర్హత రోడ్డుకి లేదు. దీని గురించి మేము సామాన్యులుగా వచ్చి పోరాటం చేద్దాం అనుకుంటున్నాం. ప్రజలందరూ కూడా దీని మీద అవగాహన కల్పించుకొని కంపల్సరీగా దీని మీద పోరాటం చేస్తే మనందరికీ మంచి జరుగుతుంది.
అయితే ఇప్పుడు vijayanagaram నుంచి వైజాగ్ వెళ్ళే మధ్యలో టోల్గేట్ పెట్టారు. ఎంతవరకు అంటే మనకి టోల్గేట్ మినిమం ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంటుంది, కానీ దగ్గర దగ్గరలో రెండు టోల్గేట్లు ఉన్నాయి మనకి ఆనందపురం నుంచి ఇక్కడికి. ఇది మంచి పద్ధతి కాదు. నెక్స్ట్ రోడ్లు కూడా సరిగ్గా లేవండి. రోడ్లు ముందు బాగు చేసి తర్వాత ప్రజలు ప్రజలపై భారం పడుతుంది టోల్గేట్ పెట్టడం వల్ల. ఈ భారం తగ్గించడానికి అన్ని విధాలా మేము కృషి చేస్తాము. మాతో పాటు మీరు సపోర్ట్ ఉండాలని కొంచెంమంది అందరు రావాలని కోరుతున్నాం.